ప్రాచీన కాలంలో ఒక ప్రశాంతమైన అడవిలో పవిత్రమైన శివలింగం నిలిచి ఉంది. అరణ్యంలోని అన్ని జంతువులు శివలింగానికి పూజలు చేస్తూ వచ్చేవి. ప్రతిరోజు అవి పువ్వులు, పండ్లు మరియు నీటిని శివలింగానికి సమర్పిస్తూ తమ భక్తిని చూపేవి. జంతువులలో ఒకటి చిన్నదైన మరియు సాంద్రమైన సాలీడు ఆకులు మరియు ధూళి శివలింగంపై పడుతూ దాని పవిత్ర రూపాన్ని కప్పుతుందని గమనించింది. సాలీడు అనుకున్నదానికన్నా చిన్నదైనా భక్తితో నిండిన హృదయం కలిగి ఉంది మరియు శివలింగాన్ని మురికి మరియు రేణువుల నుండి రక్షించాలని కోరుకుంది. శివలింగం శుభ్రంగా ఉండటానికి సాలీడు శివలింగం పైన ఒక సున్నితమైన వెబ్ అల్లడం ప్రారంభించింది. ఆ వెబ్ ఆకులు మరియు రేణువులను పవిత్రమైన రాతిపై పడకుండా అడ్డుకుంది. తన చిన్న పరిమాణం ఉన్నప్పటికీ సాలీడు శివుడిని సేవించడానికి రోజు మరియు రాత్రి కృషి చేసింది. శివలింగం శుభ్రంగా ఉండటానికి తన వంతు కృషి చేస్తూ రోజులు వారాలుగా మారాయి మరియు సాలీడు తన భక్తి సేవను కొనసాగించింది. ఇతర జంతువుల నుండి ఎలాంటి గుర్తింపు పొందలేదు, కానీ సాలీడు తన దైవ సేవను తెలియజేయడానికి సంతోషంగా మరియు సంతృప్తిగా ఉంది. ఒకరోజు శివుడు సాలీడులోని అమరమైన భక్తితో ఆనందించి చిన్న జంతువు యొక్క ముందుకు ప్రత్యక్షమయ్యాడు. ఓ చిన్నవాడా, నీ భక్తి నా హృదయాన్ని స్పృశించింది. నీ పరిమాణం చిన్నదైనా నీ కార్యాలు మహత్తరమైన విశ్వాసంతో నిండినవి. నేను నీకు మోక్షం ప్రసాదిస్తున్నాను అని శివుడు అన్నాడు. అనంత సంతోషంతో సాలీడు శివుని ఆశీర్వాదాన్ని అంగీకరించింది. అది దివ్యకాంతితో వెలుగుతూ విముక్తిని పొందింది. దాని ఆత్మవిశ్వశక్తిలో కలిసింది. సాలీడు కథ మనకు బోధిస్తుంది, నిజమైన భక్తి అనేది పరిమాణం లేదా స్థాయితో సంబంధం లేదు మరియు చిన్న భక్తి కార్యాలు కూడా దైవంతో గుర్తింపబడతాయి. ఈ కథ మనందరికీ గుర్తు చేయాలి, మనం ఎంత చిన్నవారైనా మన భక్తితో నిండిన కార్యాలు దైవం హృదయాన్ని స్పృశించగలవు. మన ఛానల్లో ఇంకా అనేక జ్ఞాన మరియు ఆధ్యాత్మికత కథల కోసం లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.